ఏం పనికి వచ్చారు?
ఇగో పిల్లని చూడ వచ్చినా అమ్మా.
పిల్లని వచ్చింది. పిల్లగాడు ఏడి?
ఇగో ఇక్కడ ఉన్నాడు మా కొడుకు.
అమ్మా, మీతో ఒక చిన్న ముచ్చట మాట్లాడాలి.
ఏంటిదిరా, పిల్లగా నచ్చలేదా?
పిల్లగాని గురించి కాదే, పిల్లగాని వల్ల చెల్లె నచ్చిందా నాకు, చేసుకుంటా ఆమెనే చేసుకుంటా నేను. వాళ్ళతో మాట్లాడు.
అమ్మాయి వాళ్ళ తమ్మునికి నువ్వు నచ్చినవాట, మరి నువ్వేమంటావు బిడ్డ?
మీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మా.
సరేనే, మా బిడ్డకు కూడా నచ్చింది. మంచి ముహూర్తాన్ని చూసి ఇద్దరు పెళ్లిళ్ళు ఒకసారి చేద్దాం.
బాబు, మనకి ఏ సంవత్సరం పంట ఈ సంవత్సరం పండిందే.
బిడ్డ సంతోషం బిడ్డ, చాలా మంచి మాట చెప్పినావు.
ట్రాక్టర్ అమ్మాల్సిన కర్మ మన తమ్మునికేం పట్టిందే? గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు కదా, ఈ మహాతల్లి మన ఇంట్లో అడుగు పెట్టింది అంత ఊడ్చుకున్నట్టు అవుతుంది.
వదిన వచ్చింది కాబట్టి ఆ అదృష్టం పంచుకున్న వాటికి అన్నకి ఇంకా పెద్ద కాక చిన్నగా పోయింది.
బాబు, చెల్లె రాక రాక వచ్చింది, పోయిందంత మటన్ అయిపోయా.
సరే బిడ్డ, పోతా.
ఇంకా మటన్ తెల్లి చికెన్ తెల్లి, ఇక్కడ ఏదో పండగలు పప్పాలు జరుగుతున్నట్టు మటన్ తెస్తారట చికెన్ తెస్తారట. ఇంట్లో పప్పు ఉంది, పప్పు సొర్రదా లోపలికి?
ఇంకా వీళ్ళు ఇంకా అత్తలేరు. నేను చెప్పిన ఫోన్ అన్న చేద్దాం. హలో హలో బావా, ఏమైంది బావా?
హలో చెప్పా.
నిన్ననే చెప్తే దేవుని చేసుకుంటున్నా తొందర రావాలని.
ఏ తయారవుతారు బావా, అసలు తయారైతే చెప్తా అప్పుడు సందుకని అయినా రెడీ అయినట్టు అర్థం అర్థం.
అయ్యో బాగా లేట్ అవుతుంది బావ, తొందర రాండి.
ఏ వస్తాం వస్తా.
తొందర రాండి మరి, మీకోసం చూస్తాను.
అయ్యో ఏమారా రాని, వాళ్ళు ఫోన్ ఫోన్ చేస్తారు చెప్పండి పోదాం పారి.
అయిపోయింది, తయారైన.
పారప్పా.
దా.
ఏమైందే కూర్చున్నావు? వీళ్ళకి నీళ్ళు లేపో తాగుతారు.
ఆ నేనెందుకు తీసుకురావాలి, మీ చెల్లెని తెమ్మను.
అగో వీడికి వచ్చినాక అదెందుకు చేస్తుంది? నువ్వు ఉన్నాగా పోతే పో.
అరే మీ కళ్ళల్లో ఎప్పుడు నేనే కనబడతానా?
ఇప్పుడు తెస్తావా?
జరగటు.
అమ్మా కూర ఇట్లా అయిందా?
కూర అయింది బిడ్డ, ఇంకా అన్నం కాలే.
ఇవరు అనుకుంటుంటావా? ఆకలితో వచ్చారు కావచ్చు.
వాళ్ళు వచ్చినాక పెడదామని చూసిన బిడ్డ, ఉడుకుడుకు తింటారని.
సరే పెట్టుపో.
సరే.
పోయే నువ్వు కూడా అమ్మతోటి. బావా అన్నవాయలో కూడా నీకు దుకాణాలకు పెడతా.
సరే పోయిరా.
అయ్యో పైసలు ఇంతనే ఉన్నట్టున్నాయి కదా.
అయ్యో ఇక్కడ బియ్యం బత్తలేదు కదా.
ఏంది మా వాళ్ళు నచ్చిండ్రు, ఒక రెండు నిమిషాలు కూడా నేను మా వాళ్ళతో తృప్తిగా కూసోవద్దా? ఏమో ఊకే పనిచేయి పనిచేయి పనిచేయి, నేనే పని చేయాలా? కాడక్కలు మంచిగానే ఉన్నాయి కదా, నువ్వు చేస్తే ఏమైతుంది? సత్తావా?
అయ్యో బిడ్డ, నేనేమన్నా నోరు నెత్తిలో పెట్టుకోబడుతుంది.
ఏ ఊకో, ఇంకా నెత్తిలో పెట్టుకుంటున్నాను. నెత్తిలా
అరే ఏంది మీ లొల్లి? లొల్లి అక్కడ దాకా ఏంది లొల్లి?
ఎవరు పెడుతుండ్రు లొల్లి? నేను మొదటి నుంచి చూస్తున్నా, ఇద్దరు కలిసి నన్నే గయ్యాలని ఎత్తుండ్రు.
గయ్యాలంటే ఏం చేసినా నువ్వు?
అగో కనబడతలేదా? తృప్తిగా మా వాళ్ళతో పది నిమిషాలు కూడా నన్ను మాట్లాడిస్తుండ్రా?
మరి పని ఎవరు చేస్తారా?
నేను పని మనిషినా?
మరి నాకు పని వచ్చా?
ఏంది బాగా మాట్లాడుతున్నావు? కొడతావా కొడతావా నన్ను?
ఏమైంది బిడ్డ? ఏమైంది? ఊకో, ఏమైంది?
కొట్టాను.
వామ్మో, నా కళ్ళ ముందట నా బిడ్డను కొట్టిర్రా? నీ లేనప్పుడు మేము చూడనప్పుడు ఇంకెంతగానో కొడతారు, ఇంకెంతగానో తిడతారు. నా బిడ్డ ఎన్ని కడుపులో పెట్టుకొని ఉంటాను.
ఏంది బావ ఇది నిజమేనా? మా అక్కను కొట్టినావా నువ్వు?
నిజమే బావా, ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది.
అరే ఇష్టం మాట్లాడితే కొడతావా నువ్వు? ఇలా పండుగ పూట పిలిచి
పండుగకు రమ్మని నా బిడ్డ మీద చెయ్యేస్తావా?
నేను ఎప్పుడు కొట్టలే అత్తమ్మా.
మాట్లాడకు బిడ్డ, మనం ఇక్కడ ఉండు అవసరమే లేదు. పోదమ్మా.
పోదాం బాయ్. ఇలా పండుగను పిలిచి నిన్ను కొడతారా? మా ముందరనే కొట్టిండు అంటే ఇంకెన్నిసార్లు కొట్టిండు?
ఏమో చూడొస్తావా?
దా అద్దావా నడు దా.
బావా ఒకసారి మాట బావా. ఆగు బావా, నేను చెప్పేది బావా. బావా
ఏంద్రా గట్ల కొడతావా ఆడపిల్లను? పండుగోలే.
అరే గట్ల కాదమ్మా, ఎప్పుడు గీజ కూడా దాని ఇరవై ఆయన ఇంటికాడ పండుగ అని రోజు గీజ కొట్లాడరా నీతోటి? అరే ఇష్టం ఉన్నట్టు మాట్లాడతా.
కాదురా
అరే
కాదురా, మనం ఆడపిల్లని కొట్టు మన ఇంట వంట లేదు కాదు బిడ్డ.
అరే కాదు బాబు, నేను ఎన్నిసార్లు నడుపుకోవట్టాలి చెప్పే, మీకు ఉన్నది కావచ్చు ఓపికే, నాకు లేదే.
పట్టుకోవాలరా ఓపిక, దానికి తెలుసో తెలియక అదైతుంది.
అంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నేను ఎట్లుకోవాలమ్మా చెప్పు?
అరే ఏం ఆలోచన చేస్తానోరా? ఆ లొల్లులు ఎప్పటికి ఉండేటే కానీ ఆ పొలం కాడికి పోదాం పా, కరెంటు పెట్టాలి.
సరే పాయ బాబు పోదాం.
దా.
అమ్మా అమ్మా.
ఏంటిది బిడ్డ?
కాదే, దాని అన్న నన్ను కొట్టిండు. మా అత్తగారి ఇడిచిపెట్టచ్చి నేను గిక్కడున్నా. అదెట్లా మన తమ్మునితోని సంతోషంగా ఉంటదే? దాన్ని కూడా కొట్టి ఎల్లగొడితే గప్పుడు కదా మన బాధలకు అర్థమయ్యేది దాని విలువ.
అవును బిడ్డ, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఓసారి వినిత, ఓ దరిద్ర పోకుండా ఏం చేస్తావే?
రాయే.
ఏందే నా బిడ్డ అంటే మీ అన్నకు విలువలేదానే? నా బిడ్డ నా కళ్ళ ముందటే కొడతాడానే?
అవునే, ఏం చెప్పి కొట్టిపించినవే మీ అన్నకు? మీ అన్న మర్చిపోయినట్టున్నాడే నువ్వనే దానివి ఇక్కడ ఉన్నావని.
గుర్తుకుండదుంటే నీ మీదికి శైలి ఇవ్వకపో బిడ్డ.
నేనేం చెప్తా వదినే, నేను అప్పుడే అత్తి కదా.
ఎక్కువ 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 మాట్లాడకే, ఎక్కువ మాట్లాడకు.
ఇంకా మాట్లాడతాను చూడు.
నన్ను కొడతావా నేను నీ అన్నగాడు?
అవునే, నా బిడ్డ నా ఇంట్లో ఉండగా నువ్వు నా ఇంట్లో ఎట్లుంటావే? నడు నీ అవ్వగారింటికి నడు, నడు.
ఓ బయటికి పోయే, అప్పుడే నీ అబ్బకు నీ అన్నగానికి అర్థమైతది మా బాధ.
నువ్వు ఎట్లు ఇంట్లో అడుగు పెడతావో చూస్తా.
చెప్పుకపో నీ అన్నగానికి. అమ్మా
మంచి పని చేసిన, దీని రోగం మంచి కుదురుతుంది. నీ మీదనే చేయొత్తాడా బిడ్డ?
దద్దులు వచ్చినాయి అమ్మ.
ఏమైంది బిడ్డ, ఎందుకు ఏడ్చుకుంటా
ఏమైందవ్వా?
ఏమైందవ్వా?
ఏమైనా చెల్లె?
అది అన్న
మరి గింతగానం అయితే బాగా ఏమన్నాడు చెల్లె?
బావ లేడే అన్న, కోపం మీద బయటికి వేయండు. బయటికి పోయినాక అత్తమ్మ అవును వదిన ఇద్దరు కలిసి నా మీద లొల్లు పెట్టి బయటికి వెళ్ళగొట్టిర్రు మీ ఇంటికి పోని.
వాడు కొట్టిన దానికి నిన్ను తిట్టేందుకు కొట్టిరు బిడ్డ. వాళ్ళు ఈ నుంచి మంచిగానే తీసుకుపోయారు కదా.
ఈ నన్ను మంచిగానే తీసుకుపోయారమ్మా. ఆడికి పోయినాక ఏమైందేమో తెలియదు, ఇద్దరు అనుకున్నారు పొట్టు పొట్టు లొల్లు పెట్టిర్రు, నన్ను మెడలు పట్టి బయటికి నూకేసిర్రు.
ఇప్పుడు ఏం చేస్తావురా?
చేసుడేం లేదమ్మా, కోపంలో దెబ్బ కొట్టింది నేను, తప్పు చేసింది నేను. అలాంటి బతిలాడో బావాలో కాలు మొక్కో ఏలు మొక్కో శిలనాడు అడగొట్టత్త, మీరు ఈయనే ఉండు.
పోదాం పార్రి,
నేను కూడా అత్త బిడ్డ.
అరే అద్దు బాబు, మీరు అత్త అలానే మాటలకి ఏమైనా పెద్దలు లేకపోతే పరిశాను, నేను మేము పడగొట్టత్తా, సప్పుడే ఉండరు మీరు. చెల్లె దా చెల్లె.
పైలం మరి.
చెల్లె. అత్తమ్మా, బావా, బావా.
నా ఇంటి గడప మీరు ఎట్లా దొక్కిర్రు? నా బిడ్డను కొట్టి నా ఇంటి గడప ఎట్లా దాటబుద్ధి కొద్దిగా సిగ్గు అనిపిస్తలేదా?
అట్లా కాదు అత్తమ్మా, అది మా అమ్మని ఎట్లా పడితే అట్లే మాట్లాడింది. నాకు కోపం వచ్చి చేతి రేపు నాకు అంతే.
అంటే మీ అమ్మ ఏం అనందే నా బిడ్డనే మాట్లాడింది. నువ్వు అన్నవని నువ్వు కొడతావా?
అది కాదు అత్తమ్మ, నేను చెప్పేది నువ్వు.
ఏం చెప్పుడద్దు, ఏం వినుడద్దు. కానీ నా బిడ్డ మీద చెయ్యెత్తే ముందు నువ్వు ఒకటి మర్చిపోయావు, నీ చెల్లె నా ఇంట్లో ఉన్నది అనేది.
అత్తమ్మ, నేను చేసిన తప్పుకు నా చెల్లెని తిట్టుడు, నా చెల్లెని ఎలగొట్టుడు, అది పొరపాటైంది అత్తమ్మ.
ఇప్పుడు వచ్చిందా బుద్ధి పొరపాటు అయిందని? నా బిడ్డను కొట్టేటప్పుడు ఏర్పడలేదా?
అత్తమ్మ ఒకసారి నా మాటిని అత్తమ్మ.
నువ్వు ఎప్పుడద్దు ఏమద్దు, నీ నేనేనద్దు, నా ఇంట్లోకి వెళ్ళి అడుగురి.
అత్తమ్మ, నేను నీ బిడ్డను చేసుకున్నా, ఏదో నేను తప్పు చేసినా కదా అని తగ్గి మాట్లాడతానా, అదొక గుర్తుపెట్టుకో.
నా కొడుకు మంచోడయ్యేపటికే నీ చెల్లెని ఏమనలేదు, అందుకే మేమే వెళ్ళగొట్టినాం.
అంతేనా అత్తమ్మ? ఉండని నా చెల్లెని ఇంట్లో?
నీ చెల్లె నా ఇంట్లో ఉండడం అవసరం లేదు. నా బిడ్డ నా ఇంటికి అన్నప్పుడు నీ చెల్లె నా ఇంట్లో ఉండద్దు, చక్కగా బయటికి నడిచి మాట్లాడు.
సరే మంచిది, నడిచే మాట్లాడతా. అది చచ్చదాకుండా ఇంట్లో అడుగు పెట్టద్దు. నా చెల్లె నా దగ్గర ఉంటది, నీ బిడ్డ నీ దగ్గర ఉంటది.
పో, నీతోనే నీతో పో.
మీ కథ ఏం కావాలో ఆ కథ చెప్తాను. బాబుజీ
కొద్దిగా కూడా సిగ్గుమానం లేక వచ్చిర్రు. ఇంకా
ఎక్కువ మాట్లాడకు. అల్లుడు విలువ ఉంది అడిగేవాడా?
నీకు అత్తనే విలువ ఉన్నదా?
ఏమన్నా ఏం మాట్లాడుతున్నాడు?
పో చక్కగా నడువురు ఇంట్లోకెళ్ళి.
పోతాను ఇంటికాడ ఎవరు ఉంటాడు?
నా బిడ్డ మీద శైలి పడతానవా? నీ సంగతి ఏందో చూస్తా పో.
ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావో చేసుకోపా. గింత పక్క రాను అబ్బా.
చూసినావా అమ్మ ఎట్లా మానుగోలే మర్రబడుతుండో నీ మీదకి? అత్త అని ఇంత కూడా విలువలేదు.
పోని తీయ పోని, అలా తొక్కరంగినా కాళ్ళు వేస్తారు. ఊకో బిడ్డ ఊకో.
కూర్చో అమ్మ.
ఇప్పుడు ఇంకా అత్తలేడేందయ్యా?
అదే నే ఏమైందో ఏమో, అత్త అంటే ఈయనకపోయేవాడు పోయే, మరి అక్కడ ఏం లొల్లి పెట్టుకుంటారో ఏమో.
కొడుకు మాట కోడలు ఏం నెయ్యినదా?
అవు
అవ్వ బిడ్డలు కలిసి ఇంకేం లొల్లి పెడతారో ఏందో.
అందుకనే అత్తరా అంటే నేను మాట్లాడతా పాప అనే ఇంకా అత్తలేపాయ.
అగో అత్తారు. ఏమైంది గంత కోపం మీద వస్తాను మళ్ళీ చెల్లెని పట్టుకొని?
ఏంటి అది? ఏంటి చెప్పు. అరే నేను ఏదో కొట్టినా నా చెల్లెన పడగొట్టి కాళ్ళు మొక్కి పడగొట్టద్దామని పోతే ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. ఆడికైనా తగ్గి అత్తమ్మ దండం పెడతా, తప్పైంది నాయే తప్పని మాట్లాడితే అమ్మ బిడ్డలు కలిసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. అవునే నా చెల్లె. అరే నీ అమ్మ చెప్పలేదు, ఇది ఎట్లా కూర అది ఎట్లా కూర కాదా? అవునే వాడే బాగుంది, వాళ్ళకి బాగుంది కాదా?
అయితే మరి తీయ రాదురా, వాళ్ళ ఇంటికి ఇచ్చిన వాళ్ళు
మరి అయ్యా నాకు ఇచ్చులేదు ఇచ్చులేదు
అందుకే నేను వస్తా అన్న బిడ్డ, పోయి ఏదో బతిలాడుతు కదరా నేను కూడా.
అంటే నేను మనిషిని కాదు, నేను బతిలాడలేదా?
ఏమోరా మీరు పురగాళ్ళు కొంచెం ఉడుకు రక్తం మాట్లాడిరు, ఏం మాట్లాడిరో ఏమో.
ఆగరాదయ్యా.
పూరగాళ్ళు కాదు బాపు, కాలమే ఎవరు వరలికైనా నువ్వు ఎవరైనా ఇంటికి వెళ్ళిపోయి చెల్లె పట్టుకొని పోన్నారు. అవసరం లేదు, చెల్లె నాకు పంపేయలేదు. నడువు ఇంట్లోకు తప్పుడకు.
గట్లా అంటే ఎట్లరా?
బో చిన్నాడిది కాదే.
మరి ఎంత నరకం అనుభవించిన అనుకున్నావు నేను వాళ్ళతో.
ఏమైందమ్మా, ఏమైంది అక్క, ఎందుకు ఎడతానువే?
అరే నీ పెళ్ళాన్ని దాని అవ్వగారింటికి పంపించినవురా. మన అక్క ఇక్కడ ఉంటే నీ పెళ్ళాం వీడు ఉంటదారా? అందుకే దాని అవ్వగారింటికి పంపించినాం. మన అక్క పడే బాధ దానికి అర్థం కావాలి.
సరే అయితే అయితే అట్లన్నా తెలుసుకొని వస్తారు వాళ్ళు.
అయ్యో తెలుసుకుంటే ఎక్కడిది బిడ్డ, కోడితోనే దాని అన్న వెంబడి పెట్టుకొని వచ్చింది.
మరి ఏమైందే?
వచ్చినోడు చక్కగా ఉండక అమ్మ మీదకి ఇట్ల ఇట్లా అనుకుంటా ఏలు పెట్టి అమ్మ మీదకే సీరియస్ అయిపోయిండు.
నిన్ను కొట్టుడే కాకుండా అమ్మ మీద కూడా అట్లా ఏం చూపెట్టిందానే ఇంత బలిపే వాళ్ళకు.
ఆ.
సరే వాళ్ళ రోగం వాళ్ళకే తిరుగుతుంది.
నేను కూడా అదే అంటాను రా, వాళ్ళ బల్ప అంగినాక వాళ్ళే వస్తారు. అవును గాని బాపేర్రా రాలేదు.
బాపు ఇంకా బాయికన్నా ఉన్నాడే.
సరే తి కాలెక్కల మోగ కడుకోపో, ఇంత ఛాయ్ వత్త తాగుదు.
సరే
పో బిడ్డ ఛాయ్ పెట్టుపో.
ఏం సార్ పెద్ద మనిషి, ఏం బాగేనా?
చెప్పాలే. అంతా బాగానే.
ఆ కనకనోళ్ళ బిడ్డ ఇంటి మీదనే ఉంటుందట కానీ
కనకన్నల బిడ్డ ఇంటి ఉంటుంది, మన లచ్చన్నల బిడ్డ వస్తే ఇంటిదనే ఉంటుంది.
ఇప్పుడు
వీళ్ళ బిడ్డను వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళ బిడ్డను వీళ్ళు చేసుకున్నారు.
మరి ఏమైంది, గొడవ అయిందట ఏంది?
ఏమన్నా పండుకో అందరు కలిసిరట ఆ పండుగ నాడు. ఇక పండుగ నాడు ఇంత లొల్లి జరిగింది. లొల్లి జరిగినాక చిన్న చిన్నగా బాగా పెద్దగా అయిపోయి వీళ్ళ బిడ్డ వీళ్ళ ఇంటికి పోయింది, వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇంటికి పోయింది.
ఏదైనా ఉంటే మీరు మాట్లాడి మళ్ళీ సెట్ చేయాలి కదా. మీరు ఇప్పుడు సంబంధం చూసింది మీరే కాబట్టి మీరే సెట్ చేయాలి.
కాక ఇది వీళ్ళు చేసిన కథేరా, మీరు సెడి అయిపోయారు. మరి మరి
అదే పోతానే ఇక కనకన ఇంటికి పోయి కొంచెం మాట్లాడేస్తా మరి.
చూడడానికి అట్లుంటే ఎట్లుంటే చెప్పు కథ.
అదే
మళ్ళా వేరే సంబంధం చూస్తే కూడా మిమ్మల్ని ఎవరు నమ్మరు.
అదే అదే
వీళ్ళు పెద్ద మనుషులని చూస్తారు, వీళ్ళు చూసిన సంబంధం ఇచ్చుకపోతుందని చెప్పి అంటారు, మిమ్మల్ని అంటారు.
అంటారు అంటారు.
ఇప్పుడు అందరూ మిమ్మల్ని అనుకుంటారు ఆల్రెడీ. మరి ఏదైనా ఉంటే సెట్ చేయరు.
అదే పోయి సెట్ చేస్తామని పోతాను, కనకన ఇంటికే పోతాను.
అదే అదే.
అగో ఇటు వచ్చిరేమే,
ఈడికి వచ్చినా
ఏముచ్చట?
ఏం ముచ్చటే ఉన్నది. అమ్మాయి ఇక్కడనే ఉండబట్టే, మీ కోడలు అక్కనే ఉండబట్టే ఎన్ని రోజులు ఉంటారు ఇట్లా? నువ్వు ఒక పెద్ద మనిషి నలుగురు చెప్పేటోని. అవునే, ఎన్ని రోజులు ఉంచుకుంటావు బిడ్డను ఇల్లు మీద? ఏదో సర్దుకొని బిడ్డను తోలాలి, నీ కోడలు తీసుకొచ్చుకోవాలి.
గట్ల కాదే బాపు, పండుగని పిలిచి ఆడ మమ్మల్ని అవమానించారు మరి.
ఏదో తొందరపడ్డారు వాళ్ళు, తొందరపడితే మనసు తొందరపడతా.
గట్ల కాదయ్యా, నా బిడ్డని కొట్టిండు. మరి
కొడితే కొట్టవచ్చమ్మా, ఏదో సర్దుకొని పోవాలి కానీ కొట్టిండు అని ఇంటి మీద ఎన్ని రోజులు ఉంచుకుంటావు చెప్పు? తోలియాలే తోలియాలే, మన సంసారాన్ని ఖరాబ్ చేసుకోవద్దు.
మీరు చెప్పింది మంచిగానే ఉన్నదయ్యా, కానీ మేమైతే పోయి తీసుకురావు, మీరే వాళ్ళతో చెప్పుర్రి. ఇక కొంచెం బుద్ధి తెచ్చుకొని మెదులు అని చెప్పుర్రి.
సరే మేమే పోయి వాళ్ళతోటి చెప్పి అమ్మాయిని పంపిస్తాం.
సరే
ఇప్పటికైనా మంచిగా ఉండరు ఇక
వాళ్ళు మంచిగా ఉంటే మేము కూడా మంచిగానే ఉంటాం అయ్యా.
అందరు మంచిగా ఉంటే అంత అందరికి మంచిది అమ్మా. సరే పోయి పోస్తాం.
సరే సరే పోరు.
పోయిరాను.
లచ్చనా ఉన్నావా అనే? లచ్చనా
ఎవరు?
ఏందే బాబు గిట్లా వచ్చిర్రు?
మీ మా తోలిండు
దేనికి
అమ్మాయిని తోలువని.
తోలం మేము?
అదే
అదే అంటే ఆనకే కలుతుంటే నాకెంత ఉండాలి? నేను చేసుకున్నట్టు ఆడు చేసుకున్నా, ఆడు చేసుకున్నా నేను చేసుకున్నా.
అరే పెళ్లి చేసుకున్నప్పుడు ఎన్నో లొల్లత్తాయి, సర్దుకొని పోవాలి కానీ గిట్ట తోలంటే ఎట్నే?
ఆరు రూపాయలు చూపిస్తాను నేను దూరం నా చెల్లెను.
ఊకోరాదురా.
తయారు
తోలాలే, తోలపోతే ఎట్నే సంసారం ఖరాబ్ అయిపోతుంది.
మొదలు ఆడు దూరం మరి మరి
ఇది అయిపోయినాక అచ్చుత అవుతుంది.
కావాలి నడవై అవసరమే లేదు వాడు. అవసరం అనుకుంటే నా చెల్లెకు అంత విడాకులు ఇప్పించి ఇంకోటి రకం చేస్తా.
అద్దు అద్దు అట్లా అనద్దు.
అద్దులేదు గిద్దులేదు, మీరు ఎందుకు ఇవన్నీ మాట్లాడుతారు? తప్పని ఎవరు మీరు ఇంటికి
అరే
ఆగు బిడ్డ.
ఓరి గాడిది.
సంసారం అన్నప్పుడు ఎన్నో లొల్లత్తాయి, సర్దుకొని పోవాలి కానీ
అవన్నీ ఏం చెప్పకు.
గింత మొండి పట్టు పడితే ఎట్నే?
ఇంకో నలుగురు తీసుకొని రేపు రమ్మని చెప్పాలని ఇడిపోయా రాసుకుంటాం.
ఏ ఉక్క అన్న ఏం మాట్లాడతాను నువ్వు? ఇడుపుకాయ ఇడుపుకాయ అని ఊకుంటా అంటే నీది నువ్వు చూసుకుంటాను, నీ కోపానికి నువ్వు, కానీ నా జీవితం గురించి ఆలోచిస్తానవా? నువ్వు మొగోడివి ఎన్నైనా మాట్లాడతావు. ఆడదాన్ని రేపు ఇంకో లగ్గం చేస్తే ఎంతమంది ఎన్ని మాటలు అంటారు? గిట్ల అయిందట గట్ల అయిందట అని రేపు ఊళ్ళో ముఖం ఎత్తుకొని తిరుగుతానా నేను?
అరే ఏంది చెల్లె అట్లా మాట్లాడతాను నువ్వు కూడా?
గట్ల కాదు, ఆ రోజు నువ్వు వదినాన్ని కొట్టిన దానికే ఇదంతా. నువ్వు ఆడదాన్ని చేతెట్ల లెక్క గట్ల కొట్టినావు, ఇప్పుడు అయిపోయా గిత్త దాకా చిడుపు కాయదామని పడుతుంది చిన్నదానికి. చెల్ల కోసమే తగ్గుతే ఏమైతుంది? నీ చెల్లెనే నీ బావేనే, అక్కడ ఉన్న నీ పిల్లవేనే, మంది వాళ్ళని ఉన్నారా మా కోసమేనే?
సరే చెల్లె, ఆ రోజు తగ్గి కూడా మీ ఇంటికి అత్తే అత్త ఎట్లా మాట్లాడింది చెల్లె? బావ ఈ ముచ్చట తెలుసుకొని అత్తడు కావచ్చు ఎన్ని రోజులు ఎదురు చూసా. నాకు కోపం ఉండదా? నాకు బాధ ఉండదా? నీ మీద నాకు ఎట్లా పట్టుందో బావ కూడా లక్క మీద పట్టు ఉండద్దా చెప్పు?
అవునే అన్న, నువ్వన్నది కూడా నిజమే, కాదని నేను అనట్లేను. కానీ ఈ కోపాలకు పోతే రెండు జీవితాలు నాశనం అవుతాయి. అటు వాళ్ళిద్దరి అవుతాయి, ఇటు మన ఇద్దరి అవుతాయి. ఇక్కడ మన అవ్వయ్యకు తలకాయ ఎత్తుకోకుండా అవుతుంది, అక్కడ వాళ్ళ అవ్వయ్యకు తలకాయ ఎత్తుకోకుండా అవుతుంది. ఎందుకు ఓసారి తగ్గుతే మన కిరీటం ఏమన్నా పోతుందా? అందరం కలిసి మంచిగుంటాం కదా.
సరే చెల్లె పోదాం మరి, పోయి మాట్లాడి నిన్న వడగొట్టేస్తాం. అవునా బాబు?
సరే బిడ్డ, ఇక చిన్న చిన్న అత్తనే ఉంటే కొంచెం మాట్లాడు.
సరే.
బుజ్జి వైగిన రోజులు అవుతుంది, పానం అంతా కొట్టుకుంటుంది. మరి ఫోన్ చేస్తున్నా ఓ పూట రమ్మనటానికి. హలో,
హలో,
ఆ బుజ్జి మంచిగా ఉన్నావా బిడ్డ?
ఆ అమ్మా మంచిగా ఉన్నాను, మంచిగా ఉన్నావానే?
ఆ నేను మంచిగానే ఉన్నా. నువ్వు పోయి బాగా రోజులు అవుతుంది బిడ్డ, నాకు నిన్ను చూడబుద్ధి అవుతుంది, పానం అంతా కొట్టుకుంటుంది, ఓ పూట రారాదు?
సరే తీ అమ్మా, బయలుదేరత్తది.
ఆ రా బిడ్డ,
ఆ సరే, ఆ సరే అమ్మా.
పైలంగా రా. ఆ ఉంటానా.
బిడ్డ రమ్మనంగానే వచ్చిన బిడ్డ, నా మనసు మస్తు నిమ్మలంగా అనిపిస్తాంది.
నాకు కూడా మమ్మీ.
పోయి బాగా రోజులైంది బిడ్డ, పనం అంతా నీ మీదనే గుంజుకున్నది. ఇది ఎటువైంది? వినిత, నీళ్ళు తీసుకురాయే.
పానం ఎట్లుందమ్మా నీది?
ఇప్పుడు మంచిగానే ఉన్నది బిడ్డ. అంత దివాలైనట్టుంది.
వదినే మంచిగా ఉన్నావా?
హా మంచిగానే ఉన్నా.
ఎప్పుడు వచ్చినావా వదినే?
ఇప్పుడే వచ్చింది.
అది అందరు ఊర్లో వదిన మరదల గాజులు పెట్టుకుంటారట, ఇలా మంచి రోజు మనం కూడా పోయి తెచ్చుకుందాం పా.
ఏంది వదిన మరదల గాజులా? నీ దరిద్రపు చేత్తోని నా బిడ్డకు గాజులు పెడితే ఏమన్నా ఉన్నదానే? నీ జట్ట చెయ్యి ఏడ పెట్టినా సతనాశనం అవుతుంది. అసొంటిది నీ చేత నా బిడ్డకు గాజులు పెడతా అంటావా? అంటే నా బిడ్డ సంసారం నాశనం కావాలనే నువ్వు చూసేది. ఎంత కడుపులో కుళ్ళు పెట్టుకున్నావే నువ్వు?
అయ్యో అత్తమ్మ, నేను గట్లెందుకంట అత్తమ్మ, నేను గట్లెందుకు చూస్తా?
అబ్బో కనబడతాను ఎంత ఎలుగెలుగైందో నువ్వు వచ్చిన కాడ నుంచి వెళ్ళి. ఇంకా నా బిడ్డ గాజులు పెడతా అంటావా నీ దరిద్రపు చేత్తోని?
అరే నువ్వేం మనిషి వస్తా నేను పట్టుకోయి
ఆ నా మీదకి మరబడతావు?
అట్టుగా దాన్ని కంట్లో పెట్టుకుంటాను మొదటిసారి. ఏ కుట్ర పెట్టుకున్నావా? అందరు వేసుకుంటారా వదిన గాజులు? అరే కలిసిపోయేటోళ్ళు మంచిగా కలిసిపోయి ఎందుకు మళ్ళా టాకు సరే పుల్ల పెట్టుకుంటా మళ్ళా? ఏమో ఇది అట్ల కాడికి పంట పండలేదు, ఇది అట్ల కాడికి ట్రాక్టర్ అమ్ముకున్నా అంటారు. ఇది రాకముందు చేసిన అప్పుల కోసం ట్రాక్టర్ అమ్ముకున్నావు. పంట ఏముందో మన ఒక్కనే పైన పంట ఊరందరూ పంట పండలేదు ఇవాళ. అరే మరి ఆరు లక్షలు ఉన్నందుకు బాబు, అరే మరి ఇది అచ్చిన కన్నా కొనుక్కున్నావు, ఇప్పుడు పంట పడింది దీనివల్ల పంట పడింది అంటలు ఎందుకే? పాట పాడతాను కంట పెట్టుకుంటారు, బిడ్డను వెనకేసుకొస్తాను. బిడ్డ ఎంత ఇబ్బంది పెడుతుంది మనం చూసినాడు. బిడ్డ ఇక్కడ కోడలే ఏంది, ఇదే మంచిగా మనం అరుచుకుంటుంది, మంచిగా చూసుకుంటుంది. అరే రేపు మాకు మంచిగా పెడతట్టున్నాం మనం, ఇక్కడ చేతనే పెట్టేసుకుంటుంది అది. ఇగో ఆఖరిసారి చెప్తానా నీకు, బిడ్డను వెనకేసుకుంటు కాదు, ఇదే బిడ్డను వాళ్ళు చేస్తుంది.
అవునే అక్క, బావను నువ్వు పెళ్లి చేసుకున్నాకనే కానీ యాక్సిడెంట్ అయింది. వాళ్ళు ఒక్క మాట అన్నారా అనే నువ్వేబట్టి అయిందని దీని ఎందుకు అంటున్నావు? వాళ్ళు మంచోళ్ళు కాబట్టి అల్లే, అర్థమైందా?
వాళ్ళు మంచోళ్ళు రా. ఇంకా కోడలు వచ్చిన కాడి మంచిదైంది, దెబ్బ చిన్నగా తాకింది, లేకపోతే ఇంకా బాగా నాకు తెచ్చుకుంటున్నావు అనుకున్నారు వాళ్ళు. ఒక్క మాట కూడా తిని అనలే. ఇక మనకు ఉన్నది మంచి జరుగుతున్నావు వీళ్ళది అంటది, చెడు జరుగుతున్నావు కోడలు అంటది. అరే నీ అసొంటులు ఉంటే ఇల్లు ఎగురెక్కుది, పంచలు పచ్చబడుతుంది. ప్రతిదాని కూడా కో తప్పు కోడలను మంచిగా నిన్ను చూసుకుంటే ఎట్లా కలుగుతుంది? అట్లా రాసి పెట్టింది అంటే కోడలు చేయడం తప్పు అయింది, అత్త చేయడం మంచి అయింది అనేవన్నా. ఇగో ఎప్పుడు మంచి జరిగినా ఎప్పుడు చెడు జరిగినా మంచిదే అనుకోవాలి. అది మన కోసం మంచి జరిగింది అనుకోవాలి, కానీ ఒకరి నింద పెట్టద్దు. ఇది ఇప్పటికైనా బుద్ధి మార్చుకోజారా, మంచిగా కలిసి ఉండు. నీ కడికలేదు కోడలు కాదు బిడ్డ అనుకో.
అవునే అక్క, మొన్న పండుగకు వచ్చినప్పుడు నీళ్లు తీసుకురాయా అంటే లొల్లి పెడుతుంది. అక్కడ ఏమనలే, ఎందుకు? వాళ్ళ ముందట నిన్నేమన్నా నువ్వు చులకనైతావని నిన్నేమనలే, నువ్వే అర్థం చేసుకుంటావు అనుకున్నా. అవునే అమ్మా, అక్క వాళ్ళ మీద మరలబడ్డట్టు నీ కోడలు ఎప్పుడైనా నీ మీద మరలబడ్డదా అనే ఆలోచించుకో.
అది మనం పోయినప్పుడే మంచిది లేకుండా చేయలే, అది మనల్ని అరుచుకోలేదు పోతే వాళ్ళనే అరుచుకుంటాను అక్కడ. అయినా వాళ్ళు దాన్ని ఏం రాసి రంపాన పెడతలేరు. ఇది మంచిగా చేసినా కూడా నువ్వు రాసి రంపాన పెడతాను. అసలు నీకు మనసు ఎట్లా వస్తుంది నాకు అర్థం కాదు. నువ్వు ఎట్లా మంచిది అనుకుంటానువే? ఎలా మారే రోజు రోజు తయారు చేయకు, పొరాలు విడదీయకు.
వదినే, ఆ రోజు మా అన్న నిన్ను కొట్టిండని కోపంగా వచ్చినావు కదా, నిన్ను కొట్టినాక మా అన్న అక్కడ ఎంత బాధపడ్డాడు అనేది నేను చూసిన. ఆ విషయం నీకు తెలియదు.
అక్క ఇవరి దాకా అయింది ఏదో అయింది, ఇప్పంచాలన్న మంచిగా కలిసిమెలిసి ఉండుర్రే.
వినీత, నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టుడుతోనే మా తమ్మునికి చెడు జరుగుతుంది అని ఒక్కటే ఒక ఆలోచనతోనే నేను నీ మీద చాలా కోపం పెట్టుకున్నా. నువ్వు చేసే మంచి కూడా నాకు చెడ్డగానే కనిపించింది. అయినా మంచి చెడు అనేది చూసే చూపులో ఉంటుంది కానీ మనుషుల్ని బట్టి ఉండదని నేను అర్థం చేసుకున్నా. నన్ను క్షమించు వినీత.
అట్లా అనకు వదినే.
అవును బిడ్డ, నిన్ను నా బిడ్డ లెక్క చూడలేదు, వేరే ఆలోచనతో చూసిన కాబట్టి ఇదంతా లొల్లిల్లైన. నిన్ను నేను మస్తు బాధ పెట్టిన బిడ్డ, నన్ను కూడా క్షమించు.
అయ్యో అత్తమ్మ, మీరు గట్లా అనకుంటే.
నువ్వు కూడా నా బిడ్డతో సమానం. ఈ కన్ను చెల్లి ఇంత ముందు వదిన మరదల గాజులు పెట్టుకుంటా అన్నారు కదా, పోయి గాజులు తెచ్చుకోరి, మీకు నచ్చిన చీరలు తెచ్చుకోరి, మీకు నచ్చిన గాజులు తెచ్చుకోరి, ఎన్ని పైసలు అయితే చెప్పుర్రి, నేను అన్ని ఇత్తా మీకు.
ఆ ఇది రాజా ముచ్చటే. ఇప్పుడు మారిపోయాడు నువ్వు బిడ్డ పోరిగా.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సం.